మనం ఇదివరకు బయోమెట్రిక్ అథెంటికేషన్ కొరకు CFMS సైట్లో కానీ, నిధి సైట్లో కానీ, లేదంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వాడే యాప్స్లో కానీ పాత బయోమెట్రిక్ డివైజెస్ అనేవి పనిచేయట్లేదు. ఇప్పుడు ప్రెజెంట్ L1 సిరీస్తో ఉన్న డివైజెస్ మాత్రమే పనిచేస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో ఈ L1 సిరీస్లో స్టార్టెక్ డివైస్ సంబంధించి ఈ డివైస్ని ఏ విధంగా పర్చేస్ చేయాలి, అదేవిధంగా ఈ డివైస్ సంబంధించి డ్రైవర్స్ని ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి, మొబైల్లో ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి, సిస్టంలో ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ స్టార్టెక్ డివైస్ ఏంటంటే CFMS site కానీ నిధి సైట్ కానీ మొబైల్లో కూడా ఈ స్టార్టెక్ డివైస్ అనేది పనిచేస్తుంది. ఇంకా మిగతా డివైజెస్ అనేవి CFMS నిధి సైట్లకి సపోర్ట్ చేయవు మొబైల్లో మాత్రం. ఇంకా సిస్టంలో అయితే అన్ని డివైజెస్ బాగానే పనిచేస్తాయి. కాబట్టి మీకు మొబైల్లో సిస్టంలో రెండింటిలో CFMS site నిధి సైట్కి సంబంధించి బయోమెట్రిక్ అథెంటికేషన్ కావాలంటే మాత్రం మీరు స్టార్టెక్ డివైస్ మాత్రమే పర్చేస్ చేయండి. ఈ స్టార్టెక్ డివైస్ L1 series సంబంధించి అమెజాన్ లింక్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు StarTech FM220U L1 drivers అని చెప్పి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. దీంట్లో ఇక్కడ మీకు L1 drivers download చేసుకోవడానికి ఆ లింక్ ఉంటుంది. అదేవిధంగా మొబైల్లో పనిచేసే యాప్ ఉంటుంది. అదేవిధంగా మీరు ఈ డివైస్ని పర్చేస్ చేయాలంటే అమెజాన్ లింక్ కూడా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మీకు అమెజాన్ లింక్ ఉంటుంది. ఈ అమెజాన్ లింక్ మీద క్లిక్ చేసేసి డైరెక్ట్గా ఈ డివైస్ని మీరు అమెజాన్లో పర్చేస్ చేయవచ్చు. అప్పుడు ఈ డివైస్ అనేది మీకు మొబైల్లో పనిచేస్తుంది, మీకు అదేవిధంగా సిస్టంలో కూడా 100% పనిచేస్తుంది. ఇప్పుడు ఈ డ్రైవర్స్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, మొబైల్లో సిస్టంలో ఏ విధంగా CFMS సైట్లో ఈ బయోమెట్రిక్ అథెంటికేషన్ చేయాలి, ఏ విధంగా కాన్ఫిగరేషన్ చేయాలని చూద్దాం. ముందుగా మనం డివైస్ డ్రైవర్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి మీరు అమరావతి టీచర్ సైట్ ఓపెన్ చేయండి. గూగుల్లో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ డ్రైవర్స్ డౌన్లోడ్ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేసేసి ఇక్కడ డ్రైవర్స్ డౌన్లోడ్ అని ఉంటుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మీకు ఇక్కడ కనిపించిన వాటిల్లో ఇక్కడ పైది తీసుకోండి, FM220U L1. ఈ L1 అనేది ఇప్పుడు మనకి లేటెస్ట్ డ్రైవర్స్ అనమాట. దీంట్లో ఇక్కడ మనం రెండు రకాల ఫైల్స్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఒకటి వచ్చేసరికి RD service for L1 devices, ఇంకోటి support tools for L1 devices. ఇవి రెండు డౌన్లోడ్ చేసుకోవాలి. కాబట్టి ముందుగా RD service ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ డౌన్లోడ్ చేయడానికి ముందుగా సెలెక్ట్ చేయండి. ఇక్కడ సెలెక్ట్ చేసిన తర్వాత అప్పుడు డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి, అప్పుడు మనకు డౌన్లోడ్ అవుతుంది. అదేవిధంగా ఇంకోటి కూడా డౌన్లోడ్ చేయండి, support tool for L1 devices. దీనిని కూడా ఇదే విధంగా ఇక్కడ సెలెక్ట్ చేసేసి డౌన్లోడ్ మీద నొక్కండి. ఇప్పుడు డౌన్లోడ్ మీద నొక్కగానే మనకి ఇవి రెండు కూడా ఇక్కడ ఫైల్స్ అనేవి మనకు వస్తాయి. ఇవి రెండింటిని ఇన్స్టాల్ చేయండి. ముందు సపోర్ట్ టూల్ ఉంది కదా, దానిని ఇన్స్టాల్ చేసుకోండి.
ఈ విధంగా వస్తుంది. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేసేసి మొత్తాన్ని ఇన్స్టాల్ చేసేసుకోండి. తర్వాత RD service ఉంది కదా, దీనిని కూడా ఇన్స్టాల్ చేసేసుకోండి. ఇంతటితో మనం సిస్టంలో డ్రైవర్స్ని ఇన్స్టాల్ చేసుకున్నాము. ఇప్పుడు CFMS సైట్లో ఈ డివైస్ ఇప్పుడు పనిచేస్తుందా లేదా, కాన్ఫిగరేషన్ ఏ విధంగా చేసుకోవాలని చూద్దాం. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఇప్పుడు డ్రైవర్స్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత డివైస్ని సిస్టమ్కి అటాచ్ చేయండి. అప్పుడు ఈ విధంగా వస్తుంది, ఫింగర్ ప్రింట్ స్కానర్ కనెక్టెడ్ అని చెప్పి ఈ విధంగా వస్తుంది. అదేవిధంగా మీకు రిజిస్ట్రేషన్ సక్సెస్ కూడా అయిపోతుంది ఫస్ట్ టైం వచ్చేసరికి. తర్వాత ఇప్పుడు మీరు CFMS సైట్లోకి లాగిన్ అవ్వండి. ఈ విధంగా మీరు CFMS సైట్లోకి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ ఫస్ట్ టైం మనం బయోమెట్రిక్ డివైస్ కాన్ఫిగరేషన్ చేయాలి కాబట్టి దీన్ని ఓపెన్ చేయండి. డివైస్ కాన్ఫిగరేషన్లోకి వెళ్ళిపోయి తర్వాత ఈ బయోమెట్రిక్ డివైస్ కాన్ఫిగరేషన్లోకి వెళ్ళండి. ఇక్కడ మీకు ఇదివరకు పాత డివైస్ చూపిస్తుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే చేంజ్ your device అని చెప్పి దీన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత దీని మీద క్లిక్ చేయండి. దీంట్లో ఇక్కడ మీకు StarTech FM220 అని చెప్పి ఉంటుంది. ఇక్కడ స్పెషల్గా L1 అని చెప్పి ఉండదు. FM220 StarTek FM220 దీన్నే సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత కిందకు వచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఈ విధంగా వస్తుంది, StarTech device found అని చెప్పేసి please place the finger on the device అని వస్తుంది. నెక్స్ట్ మీరు ఫింగర్ని డివైస్ మీద పెట్టగానే ఈ విధంగా క్యాప్చర్డ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పి సక్సెస్ఫుల్లీ ఆథెంటికేటెడ్ అని చెప్పి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయండి. ఇంతటితో మనకి CFMS సైట్లో కూడా ఈ డివైస్ అనేది 100% పనిచేసింది. అదేవిధంగా బయోమెట్రిక్ కాన్ఫిగరేషన్ కూడా అయిపోయింది. కాబట్టి ఈ విధంగా మీరు StarTech డివైస్ని మీరు amaravati-teacher.com సైట్ని ఓపెన్ చేసేసి ఇక్కడ ఈ డివైస్ అమెజాన్ లింక్ అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేసేసి మీరు ఈ విధంగా ఈ డివైస్ని పర్చేస్ చేసుకొని నెక్స్ట్ ఇదే సైట్లోనే మీకు డ్రైవర్స్ ఉంటాయి. ఈ డ్రైవర్స్ని ఇన్స్టాల్ చేసుకొని ఈ విధంగా 100% మీరు CFMS సైట్లో కానీ నిధి సైట్లో కానీ 100% ఈ డివైస్ని ఈజీగా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా మీకు మొబైల్లో పనిచేయాలనుకోండి, ఇక్కడ క్రింద మీకు L1 Android app download అని ఉంటుంది. మీరు మొబైల్లో ఈ ఆండ్రాయిడ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మొబైల్లో ఈ StarTech device పనిచేయాలంటే ఇందాక చూపించిన ఆ ప్లే స్టోర్లో ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. తర్వాత ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు డివైస్ని కనెక్ట్ చేయండి. డివైస్ని కనెక్ట్ చేయగానే ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయండి. ఇక్కడ FM220U L1 అని చెప్పి ఈ విధంగా వస్తుంది. ఓకే మీద ప్రెస్ చేయండి. నెక్స్ట్ ఓకే మీద ప్రెస్ చేయండి. అప్పుడు నెక్స్ట్ స్కానర్ రెడీ అని చెప్పేసి ఇక్కడ మనకి డివైస్ అనేది రెడీ అవుతుంది. తర్వాత మీరు క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసేసి మీరు ఇదివరకు లాగానే CFMS కానీ నిధి కానీ ఆ సైట్స్ని ఓపెన్ చేసేయండి. మనం ఇది పనిచేస్తుంది లేదనేది మనం బయోమెట్రిక్ కాన్ఫిగరేషన్ ఇందాక సిస్టంలో చేసాం కదా, అలాగే చేంజ్ డివైజెస్లోకి వెళ్ళిపోయి ఇక్కడ మీరు StarTech అని చెప్పి సెలెక్ట్ చేసేసుకొని కింద సబ్మిట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ కొంచెంసేపు వెయిట్ చేయండి. ఈ విధంగా StarTech device found అని వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ టచ్ టు స్టార్ట్ స్కాన్ మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే అప్పుడు మిమ్మల్ని తంబు అడుగుతుంది. మీరు తంబు ఇవ్వండి.
ఇక్కడ క్యాప్చరింగ్ అని చెప్పి ఈ విధంగా ముందు చూపిస్తుంది. తర్వాత వ్యాలిడేటింగ్ ఫింగర్ అని చెప్పి వస్తుంది. నెక్స్ట్ ప్రిపేరింగ్ డేటా అని చెప్పి వచ్చేసేసి ఇక్కడ క్యాప్చర్డ్ సక్సెస్ఫుల్లీ, సక్సెస్ఫుల్లీ ఆథెంటికేటెడ్ అని కూడా మీకు మొబైల్లో చూపించడం జరుగుతుంది. ఇంతటితో మనకి ఈ డివైస్ అనేది 100% మొబైల్లో క్రోమ్ బ్రౌజర్లో మనకి పనిచేయటం మొదలైంది. కాబట్టి ఈ విధంగా మనం ఈ స్టార్టెక్ డివైస్ని మొబైల్లో కూడా CFMS site కానీ నిధి సైట్లు కానీ 100% యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మిగతా ఏ డివైస్ కూడా CFMS కానీ నిధి సైట్లో కానీ మీకు మొబైల్లో పనిచేయదు, ఓన్లీ సిస్టమ్స్లో మాత్రమే పనిచేస్తాయి. ఈ ఒక స్టార్టెక్ డివైస్ మాత్రమే మీకు మొబైల్లో కూడా 100% పనిచేస్తుంది.